Welcome to our channel. నేను మీ ప్రశాంత్. SSMB మూవీకి సంబంధించిన కొన్ని వీడియోస్ అయితే లీక్ అయినట్లయితే తెలుస్తుంది. సో ఇదే క్రమంలో rajamouli గారు అయితే ఫైర్ అయ్యారు తన సెక్యూరిటీ పైన అయితే. సో అసలు ఇంతకీ ఏ వీడియోస్ లీక్ అయ్యాయి, సో మరి ఫర్దర్గా ఇంకా ఎలాంటి యాక్షన్స్ తీసుకోబోతున్నారు rajamouli గారు, దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ yagnamurthy గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే ప్రశాంత్.
సార్, rajamouli గారి మూవీస్ అంటే సర్వసాధారణంగా అయితే మనకి అసలు చిన్న హింట్ కూడా ఉండదు. అలాంటిది కొంచెం లీక్ అయినట్లయితే మనకి చాలా వినిపిస్తున్నాయి, కొంచెం వైరల్గా మారింది. ఇంతకీ అసలు ఏం జరిగింది అండ్ rajamouli గారు మరి ఎలాంటి యాక్షన్ తీసుకోబోతున్నాడు?
SSMB29. So ఇప్పుడు చెప్పాలంటే తెలుగు సినిమా ఇండస్ట్రీ ఆ మాటకు వస్తే ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీలోనే మోస్ట్ యాంటిసిపేటెడ్ ఫిలిం అని చెప్పాలి. ఎందుకంటే rajamouli mahesh babu కాంబినేషన్లో తయారవుతున్నటువంటి మొట్టమొదటి సినిమా.
అవును
ఇప్పటివరకు mahesh babu రీజనల్ ఫిలిమ్సే చేసుకుంటూ వచ్చాడు. అంటే పాన్ ఇండియా ఫిలిం ఇప్పటిదాకా చేయలేదు. అయినప్పటికీ కూడా పాన్ ఇండియా సినిమాల స్థాయిలో ఆయన సినిమాలు కలెక్షన్స్ రాబడుతూ ఉండటం అనేది మనకు తెలిసిందే. ఈవెన్ ఫ్లాప్ అన్నటువంటి గుంటూరు కారం కూడా 180 కోట్ల రూపాయల పైనే గ్రాస్ కలెక్ట్ చేసింది.
అవును
సో అది Mahesh Babu market value. So అలాంటి ఒక సూపర్ స్టార్ తోటి ఫస్ట్ టైం rajamouli సినిమా చేస్తున్నాడు అనేటప్పటికీ దాన్ని ఆ సినిమాకి సంబంధించినటువంటి హైప్ ఏ లెవెల్లో ఉంటుందో ప్రత్యేకించి నేను చెప్పక్కర్లేదు. అయితే ఇప్పటి వరకు కూడా ఆ సినిమాకి సంబంధించి అఫీషియల్ అనౌన్స్మెంటు ఇంతవరకు రాకపోవటం అనేది అటు mahesh babu ఫ్యాన్స్ని ఇటు rajamouli ఫ్యాన్స్ని తీవ్ర నిరాశకు గురి చేస్తూ ఉంది. కనీసం ముహూర్తపు షాట్ జరిగినప్పుడు కూడా దానికి సంబంధించినటువంటి విజువల్స్ కానీ ఇమేజెస్ కానీ ఒక్కటి కూడా బయటికి రాలేదు.
అవును
ఇది మరింత కోపాన్ని తెప్పించింది mahesh babu ఫ్యాన్స్కి అయితే. ఎందుకు ఎంత సీక్రెసీ ఎందుకు పాటిస్తున్నాడు rajamouli అనేది వాళ్ళ ప్రధానమైనటువంటి ఫిర్యాదు. సో కాకపోతే కొన్ని హింట్స్ అయితే తను ఇచ్చాడు, తను చేసిన ట్వీట్స్ ద్వారా కానీ పోస్టుల ద్వారా కానీ. సో సింహాన్ని బంధించాను, పాస్పోర్ట్ నా చేతిలో పెట్టుకున్నాను అని చెప్పేసి తను ఏదైతే ఒక ట్వీట్ చేశాడో, బోనులో ఉన్న సింహం అలాగే పాస్పోర్ట్ చూపించడం, దీన్ని mahesh babu అలాగే ప్రియాంక చోప్రా స్పందించడం మనకు తెలుసు. సో ఒకసారి నేను కమిట్ అయితే నా మాట నేనే విన్నాను mahesh babu అంటే, ప్రియాంక చోప్రా ఫైనల్లీ అని చెప్పేసి ఆమె ఒక షూటింగ్ ఎమోజీ ఏదైతే ఉందో దాన్ని కూడా జోడించి ఆమె కూడా స్పందించింది. సో ప్రియాంక చోప్రా ఈ సినిమాలో యాక్ట్ చేస్తుందనే విషయం అప్పుడు అందరికీ కూడా కన్ఫామ్ అయింది.
అవును
అదివరకు ఆమె హైదరాబాద్లో కనిపించినప్పుడు స్పెక్యులేషన్ వచ్చింది, ఈ సినిమాలో ఆమె హీరోయిన్గా నటిస్తోంది అనేటువంటి ఒక వార్త బయటకు వచ్చింది. కానీ అఫీషియల్గా అటు మేకర్స్ ఎవరు కూడా, డైరెక్టర్ కానీ ప్రొడ్యూసర్స్ కానీ ఎవరు కూడా అఫీషియల్గా అనౌన్స్ చేయలే. ఇప్పటికీ స్టిల్ అదే పరిస్థితి ఉంది. అందులో ప్రియాంక చోప్రా చేస్తుందని ప్రపంచానికంతా తెలుసు, కానీ వాళ్ళ సైడ్ నుంచి అఫీషియల్గా ఎలాంటి ప్రకటన లేదు. అలాగే రీసెంట్గా మలయాళ స్టార్ యాక్టర్ అయినటువంటి పృథ్వీరాజ్ సుకుమారన్ తను ఒడిశా షూట్లోకి వచ్చాడు అనేది ఇప్పుడు అందరికీ తెలిసిపోయింది. కానీ ఈ సినిమాలో పృథ్వీరాజ్ నటిస్తున్నాడు అంటూ అఫీషియల్ అనౌన్స్మెంట్ ఎక్కడా లేదు, అఫీషియల్ కన్ఫర్మేషన్ ఎక్కడా లేదు. అయితే దీంతో ఏమైపోయింది, అందరికీ కూడా ఆ సినిమాలో అసలు ఏం జరుగుతుంది అని తెలుసుకోవాలనేటువంటి క్యూరియాసిటీ లెవెల్స్ విపరీతంగా పెరిగిపోయాయి. ఇక అందుగురించే ఈ లీకేజీలకి తావిచ్చింది అని చెప్పేసి చాలామంది భావిస్తూ ఉన్నారు. ఒడిశాలో అంటే ఇక్కడ అల్యూమినియం ఫ్యాక్టరీలో షూటింగ్ జరిగినంతసేపు, ఇండోర్లో జరిగినంతసేపు ఆ సినిమా సంబంధించి ఒక్క ఇమేజ్ కూడా బయటికి రాల. కానీ ఎప్పుడైతే వీళ్ళు లొకేషన్ చేంజ్ చేశారో, అవుట్డోర్కి వెళ్ళారో ఒడిశాకి, అక్కడ కోరాపుట్ అనుకుంటా, అక్కడ ఒక విశాలమైనటువంటి మైదానం, అలాగే కొండలు, దీనికి కావాల్సినటువంటి కరెక్ట్ అయిన లొకేషన్ అని భావించి అక్కడికి షిఫ్ట్ అయ్యాడు. అక్కడ వాళ్ళకి కావాల్సిన సెట్లు కూడా వేయించుకున్నాడు. సో ఇప్పుడు చాలా వైరల్ అయినటువంటి ఒక వీడియోలో ఒకతను వీల్ చైర్ లాగా ఉన్నటువంటి ఒక చైర్లో పృథ్వీరాజ్ సుకుమారన్ కూర్చొని ఉన్నాడు. సో ఒక అతను ఎవరో ఒక అతను సంబడి మహేష్ బాబుని తోస్తే ఆయన వెళ్ళి ఆ కుర్చీ ముందు, ఆ పృథ్వీరాజ్ ముందు ఆయన మోకాళ్ళ మీద కూర్చున్నట్టుగా ఆ సీన్ ఏదైతే ఒకటి ఆ వీడియో వచ్చిందో అది ఇప్పుడు బాగా అనేక రకాలైనటువంటి స్పెక్యులేషన్స్కి తావిచ్చింది. సో ఇది సైన్స్ ఫిక్షన్ అని కూడా ఆ జానర్ ఏమన్నానా, ఎందుకంటే ఆ తరహా చైర్లన్నీ కూడా సైన్స్ ఫిక్షన్ సినిమాల్లోనే కనిపిస్తూ ఉంటాయి. అలాంటి చైర్లో కూర్చొని ఉంటారు విలనో లేకపోతే ఇంకెవరో ఒక కీలక పాత్రధారి. ఇప్పుడు ఈ సినిమాలో పృథ్వీరాజ్ ఒక విలన్ రోల్ మెయిన్ విలన్గా నటిస్తున్నాడు అనేది బయటకు వినిపిస్తున్నటువంటి మాట. ప్రియాంక చోప్రా హీరోయినా లేకపోతే కీలకమైనటువంటి ఇంకొక పాత్ర చేస్తుందా అనే దాని మీద కూడా రకరకాలైనటువంటి వ్యాఖ్యానాలు వినిపిస్తున్నాయి. ఎవరి థీరీ వాళ్ళకు ఉంది. ఇండోనేషియాకు సంబంధించినటువంటి ఒక తార ఈ సినిమాలో హీరోయిన్గా నటిస్తోంది అని ఇప్పటికీ ఒకటి రూమర్ అయితే ఉంది. అయినప్పటికీ కూడా అసలు ఈ షూటింగ్లోకి ఎవరు, వీళ్ళు కాకుండా ఇంకెవరు పార్టిసిపేట్ చేస్తున్నారు, అసలు నటులు ఎవరు, టెక్నీషియన్స్ ఎవరు అనేది విషయాలు అంటే మనకి కొంతమంది తెలుసు. కీరవాణి మ్యూజిక్ డైరెక్టర్ అని తెలుసు, స్టోరీ రైటర్ విజయేంద్ర ప్రసాద్ rajamouli తండ్రి అని తెలుసు. కానీ సినిమాటోగ్రాఫర్ సెంధిల్ కుమార్ అయినా లేకపోతే మారాడా? ఎందుకంటే ఇదివరకు సెంధిల్ కుమార్ ఈ సినిమా పనిచేయట్లేదు, వేరే సినిమాటోగ్రాఫర్ని తీసుకున్నాడు rajamouli అని కూడా వచ్చింది. మరి అందులో ఎంత వాస్తవం ఉంది, ఏంటి, ఆర్ట్ డైరెక్టర్ ఎవరు, ఎడిటర్ ఎవరు, మిగతా టెక్నీషియన్స్ ఎవరు, ఇవన్నీ కూడా చాలా గోప్యంగా ఉంది, ఇప్పటి వరకు కూడా బయట పెట్టలేదు. సో ఇప్పుడు ఈ లీకేజ్ వ్యవహారం అయితే ఏమై ఉందో, నిన్న ఒకటి వచ్చింది, నిన్న మొన్న ఒకటి వచ్చింది, అంతకుముందు 3-4 రోజుల క్రితం ఇంకొక వీడియో కూడా బయటకు వచ్చాయి. మొత్తం షూటింగ్ లొకేషన్కి సంబంధించి కూడా ఆ ఇమేజెస్ వచ్చాయి.
అవును
సో ఇవన్నీ కూడా చాలా, అంటే ఆయన ఎంత పకడ్బందీగా సెల్ ఫోన్లు ఎవ్వరీ కూడా క్యాస్ట్ అండ్ క్రూలో ఏ ఒక్కరూ కూడా షూటింగ్ స్పాట్కి సెల్ ఫోన్ తీసుకెళ్ళకూడదు అనేది ప్రధానమైనటువంటి ఆయన కండిషన్ పెడతాడు.
అవును.
అందరూ కూడా తమ సెల్ ఫోన్ని ఒక చోట డిపాజిట్ చేస్తారు సెక్యూరిటీ దగ్గర. అందరూ ఈవెన్ ఎవరైనా సరే, తనతో సహా rajamouli సహా మహేష్ అయినా ఇంకొకళ్ళైనా అందరూ కూడా సెల్ ఫోన్ని తీసుకెళ్ళకూడదు తమతో పాటు. అంత ఇదిగా చేస్తున్నప్పటికీ కూడా ఎలా లీక్ అవుతున్నాయి? ఇప్పుడు లేటెస్ట్గా వచ్చినటువంటి వీడియో చూస్తే ఏదో కారులో ఉండి తీసినట్టుగా అనిపిస్తూ ఉంది. సో ఇప్పుడు సెక్యూరిటీ ఎవరైతే ఇదంతా కూడా చూస్తూ ఉంటారో సెక్యూరిటీ వాళ్ళ మీద ఈయన ఫైర్ అయ్యాడు, మీరే దీనికి బాధ్యత తీసుకోవాలని చెప్పేసి వాళ్ళకి వార్నింగ్ ఇచ్చి, ఇంకోసారి ఇలా జరిగితే మాత్రం మీ మీద చర్యలు తీసుకోవాల్సి వస్తుందని చెప్పేసి వాళ్ళకి వార్నింగ్ ఇచ్చాడు అన్నట్లుగా కూడా బయటకి ఒక సమాచారం అందుతూ ఉంది. సో ఇప్పుడు అంటే ఇప్పుడు ఆయన ఇంకొక ఆలోచన కూడా పడ్డాడు. ఇప్పుడు అవుట్డోర్లో చేయటం వల్ల ఇలాంటి సమస్యలు వస్తున్నాయి, అదే మనం ఇండోర్లో చేస్తే మొత్తం మన కంట్రోల్లో ఉంటుంది.
మనం అంటే బాహుబలి కూడా చూసుకున్నట్లయితే కనుక మోస్ట్లీ ఇండోర్లోనే ఇలాంటి గ్రీన్ మ్యాట్లోనే ఉంటుంది. సో అంటే అలాంటి ప్లాన్ కూడా ఏమైనా చేయొచ్చు.
బాహుబలి కూడా ఇండోర్లో జరిగినంతసేపు లీకులు కాల. ఎప్పుడైతే కర్నూలుకి వెళ్ళి వీళ్ళు కొన్ని చేశారో ఆ కర్నూలుకు సంబంధించినటువంటి యుద్ధ సన్నివేశాలు అవి చేసేటప్పుడు అవి లీకేజీలు వచ్చినాయి అక్కడ కూడా.
అవును.
అంటే అవుట్డోర్ అనేది మనం కంట్రోల్ చేయలేని పరిస్థితిలో ఉంటుంది. అది ఇప్పుడు అదే ఈయన మళ్ళీ పునరాలోచనలోకి పడేట్లు చేస్తూ ఉంది. ఇది ఇండోర్లో చేస్తే బెటరా అనే ఆలోచన కూడా ఆయన చేస్తున్నట్లుగా మనకి వినిపిస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ అంటే ఫైనల్ డెసిషన్ ఆయనే కాబట్టి, కానీ మళ్ళీ ఇండోర్లో చేయాలి, సెట్స్ వేయాలి అంటే మళ్ళీ దానికి టైం టేకింగ్.
అవును.
సో ఇప్పుడు ఇది 2 భాగాల సినిమా అని మనకు తెలుస్తుంది. అందులో మొదటి భాగం 2026 సెకండ్ హాఫ్లో తీసుకురావాలనేది వీళ్ళ ప్లాన్లో ఒక భాగం. సో మరి అది వీళ్ళు అనుకున్నట్టు జరిగితే షెడ్యూల్స్ అన్నీ కూడా, ఎందుకంటే దీని తర్వాత మళ్ళీ సౌత్ ఆఫ్రికాకి వెళ్తారు, కెన్యాలో ఆల్రెడీ వీళ్ళు రెక్కీ చేసి వచ్చారు. ఇది ఎందుకంటే జంగిల్ అడ్వెంచర్ ఇది. సో అడవి అనేది చాలా ముఖ్యమైనటువంటి పాత్ర పోషిస్తుంది ఈ సినిమాలో. కాబట్టి అక్కడికి వెళ్ళే ముందు వీళ్ళు మళ్ళీ అంటే అక్కడికి వెళ్తే పెద్ద ఎఫెక్ట్ ఉండకపోవచ్చు. సో ఇక్కడంటే ఆ క్యూరియాసిటీ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి, ఇక్కడ వాళ్ళు మన వాళ్ళు ఎవరో చేస్తారు. అక్కడైతే ఎవరైతే లీక్ చేశారో అది తెలిసిపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా మిగతా వాళ్ళు కూడా కొంత భయభక్తులతోనే పని చేస్తారు. మరి దీని మీద ఏం చేయబోతున్నాడు ఏంటి అంటే అవుట్డోర్ నుంచి ఇండోర్కి ఏమన్నా మార్చుకుంటాడా, బ్లూ మ్యాట్ మీద ఎక్కువ బ్లూనో లేదా గ్రీన్ మ్యాట్లోనో చేసి తర్వాత విఎఫ్ఎక్స్ తోటి అవన్నీ కూడా క్రియేట్ చేసుకుంటాడా లేదా అనేది మరి రాబోయే రోజుల్లో మనకి ఆ అప్డేట్ ఏంటనేది తెలుస్తుంది.
Thank you sir.
Thank you.